భగవంతుడు మనకి అనుగ్రహణిస్తే బలం కదా.
అనుగ్రహం మనం వస్తుంది అంతే సార్.
అందువల్ల నారసింహస్వామి సన్నిధికి వెళ్తే మనందరికీ బలాన్ని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు. అలాంటి బలం కలిగినటువంటి ప్రదేశమే అహోబలం. అహోబలంలో స్వామి స్వయంగా తాను ఉద్భవించినటువంటి క్షేత్రం అహోబలం.
అహోబలం.
అహోబలము హెడ్ ఆఫీస్ అంటారు. ఇక్కడ మాల్యాద్రి క్షేత్రం బ్రాంచ్ ఆఫీస్ అంటారు. అంటే స్వయంగా తాను ఉద్భవించినటువంటి క్షేత్రం అహోబలం.
బలం
అక్కడే ఉగ్రనారసింహుడిగా ఉగ్రస్తంభం నుంచి స్వామి ఉద్భవించారు.
తెలుసు. ఉక్కు ఉద్భవించాడు.
అక్కడి నుంచి ఉద్భవించి ఈ క్షేత్రము జ్వాలా నారసింహుడు అంటారు. ఇది కాదు, ఇది కాదు, ఈయన ప్రహ్లాదుడు, ఇక్కడ కాదు. స్వామి నవనారసింహులుగా స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం అహోబలం.
తెలుసు. అహోబలం
అక్కడ జ్వాల, అహోబల, మాలోల, క్రోడ, కారంజన, భార్గవ, యోగానంద, ఛత్రవట, పావన నవమూర్తయే నమో నమః అంటారు. అంటే నవనారసింహులుగా ఉద్భవించారు.
నావనారసింహుడు
ఇక్కడ ఉన్నటువంటి వీరందరూ కూడా నవనారసింహులు.
స్వాముల వారు నావనారసింహుడు
మీరు అడిగారు కదా అహోబల నారసింహస్వామి పటాన్ని, వారిని పటం కాదు ఇది, చూసేవారికి పటం.
స్వాముల వారు అది మనకి స్వామి
ఆయన స్వయంగా మీ ఇంటికి వస్తున్నాడు.
సార్ మీ మీ ఆధ్వర్యం నుంచి నాకు వస్తున్నాడు.
అయ్యా మాదే లేదు, మేమంతా మధ్యవర్తులమే.
మిమ్మల్ని అడిపించి మీ చేత నాకు ఇప్పిస్తున్నాడు కదా, నేను రాలేకపోయినా మీ చేత పంపిస్తున్నాడు, మీ ద్వారా నాకు వస్తున్నాడు సార్ స్వామి.
సరే, మీ ఆనందం, మీ ఆనందం అది. అలా స్వామి ఉగ్రస్తంభంలో తాను ఉద్భవించి జ్వాలదాకా హిరణ్యకశిపుడితో ద్వంద్వ యుద్ధము చేసి అక్కడి నుంచి హిరణ్యకశిపుడి కోట నుంచి క్రిందకు తీసుకొని వచ్చి అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్ల జ్వాలా నారసింహుడు అంటారు.
హిరణ్యకశిపుడు
అక్కడికి వచ్చిన తర్వాత ఆ హిరణ్యకశిపుడిని గడపలో సంహరిస్తాడు. సంహరించి సంహరించినటువంటి క్షేత్రమే జ్వాలా నారసింహుడి సన్నిధి.
పన్నెండు గంటల వేళ అహోబలం.
నవనారసింహులు ఉంటారు. నవనారసింహుల్ని కలిపితే అహోబలం అంటారు కదా. అహోబలంలో ఒక్కొక్క క్షేత్రం ఉంటుంది. జ్వాలా నారసింహుడు హిరణ్యకశిపుడితో ద్వంద్వ యుద్ధం చేస్తూ జ్వాలా సన్నిధికి తీసుకొని వచ్చి అక్కడ అతన్ని సంహరించి అక్కడ రక్తగుండంలో తన చేతులను శుభ్రపరుచుకుంటాడు. అది జ్వాలా నారసింహుడి సన్నిధి. అక్కడ నుంచి ఇంకొంచెం క్రిందకు వస్తే మాలోల లక్ష్మీ నారసింహుడు ఉంటాడు. స్వామి చెంచు లక్ష్మీ అమ్మవారి వెంట తిరుగుతున్నాడని ఆ అమ్మవారు అలిగి మాలోల సన్నిధిలో బాగా ఎత్తైనటువంటి కొండలు చేరుతుంది. చేరితే స్వామి అక్కడికి వచ్చి అక్కడ మా లోల అంటే మా అంటే అమ్మ, లోల అంటే ఆమెని ఆనందింపచేసిన వాడు నారసింహుడు. మా లోల క్షేత్రం అంటారు. అక్కడ అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని, ఆ చెంచులక్ష్మి ఎవరు అనుకుంటున్నావే ఒకసారి బాగా చూడు, తీక్షణంగా చూడు అనగానే నీ రూపమే ఆమె.
ఇద్దరు మీరిద్దరు ఒకటే, నా ఉగ్ర రూపాన్ని శాంతింపచేయటానికి వచ్చినటువంటి రూపము చెంచు లక్ష్మీ అమ్మవారుగా వచ్చారు అని తెలియజేసి అమ్మను శాంతింపచేసి తన వామాంకంలో తొడ మీద కూర్చోబెట్టుకున్న క్షేత్రం మాలోల లక్ష్మీ నారసింహుడి సన్నిధి.
శాంతపరచడానికి వచ్చారు. వచ్చారు రక్షిస్తారు.
అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే ప్రహ్లాద బడి అని ఉంటుంది. ప్రహ్లాద బడిలో ప్రహ్లాదుడికి విద్యను అందించి, ప్రహ్లాదుడు అంటే మనకి రాజు.
రాజు
ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు ఎలాగో పూర్వకాలంలో రాజు ఆయన.
ఆశ్రమానికి రాజు రాజు
ఆయన ఉంటే ఆయనకు తెలియజేశాడు ఆ ప్రహ్లాదుడు, నేను ధర్మ పరిపాలన ఎలా చేయాలి, రాజ్యాన్ని ఎలా పాలించాలి అనుకున్నప్పుడు ఆయన ఏం చేశాడు?
అన్న అన్న కొంచెం పట్టుకోండి, తీస్తా.
నారసింహుడు శ్రీమన్నారాయణుడుగా ఉద్భవించి తనకు యోగ విద్య నేర్పించాడు.
పౌతులు వస్తాయి.
యోగం అంటే జనాలని ఎలా రక్షించాలి, ఎలా సేవ చేయాలి. ముఖ్యమంత్రి అంటే ఇప్పుడేమనుకుంటున్నారు, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అంటే మాకు చైర్ ఇచ్చారు హాయిగా పాలిస్తున్నాం అనుకుంటున్నారు.
భక్తులకి భక్తులకి ఎలా సేవ చేయాలి,
కానీ రాజు అంటే అందరినీ తన కన్న బిడ్డలలా చూసుకోవాలని ప్రహ్లాదుడికి శ్రీమన్నారాయణుడు ఆ విద్యను అందించి అతనికి యోగ అభ్యాసమైనటువంటి విద్యను అందించినటువంటి క్షేత్రం ప్రహ్లాద బడి.
పరిపాలించేవాడు భూలోకాన్ని మొత్తాన్ని.
అక్కడ నారసింహస్వామి మన సినిమాలో చూపిస్తారు కదా, ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు పెద్ద లోయలోకి విసిరేస్తే శ్రీమన్నారాయణుడు ఇలా వచ్చి పట్టుకుంటాడు కదా, ఆ క్షేత్రమే అక్కడ ఉన్నటువంటి ప్రహ్లాదుడి క్షేత్రం. అయ్యా అలాంటి సన్నిధి. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వస్తే క్రోడ నారసింహస్వామి అంటారు. భూ వరాహస్వామి. ఇప్పుడు భూమిని ఉద్ధరించి పైకి లేపుతాడు కదా, వరాహ రూపంలో.
వరాహస్వామి.